My dear sweet family, ఈ రోజు నుంచి చిన్నపిల్లల కోసం కూడా వాళ్ళ రేంజ్కి తగ్గ చిన్న చిన్న మోటివేషనల్ కథలు చెప్పాలనుకుంటున్నాము. ఈరోజు నేను చెప్పబోయే కథ దేవుడు ఇచ్చిన ఫలితం. ఇది కేవలం పిల్లల కోసం మాత్రమే చేస్తున్నాం. ఖచ్చితంగా మేము చెప్పే ప్రతి కథలోనూ ఒక నీతి ఉంటుంది. ప్రతిరోజు ఒక కథ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఆ కథ అంటే ఏదో పనికిరాని కథలు కాదు, ఖచ్చితంగా అందులో ఒక నీతి ఉంటుంది. ఆ నీతి అనేది మీ పిల్లల భవిష్యత్తుకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాంటి కథలనే ఎక్కడెక్కడో సేకరించి చేస్తున్నాము. ఖచ్చితంగా ఆదరిస్తారని ఆశిస్తూ ఇక కథలోకి వెళ్తే, ఈ కథలో విష్ణు శర్మ అనే ఒక శివాలయంలో అర్చకుడు ఉంటాడు. అతడు ప్రతిరోజు దేవాలయంలో వచ్చిన రాబడితో తన ఖర్చుల నిమిత్తం కొంత తీసుకుని మిగిలినదంతా ప్రతినిత్యం అన్నదానాలు చేసేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు అతనికి ఉన్నటువంటి ఒక 14 సంవత్సరాల కుమారుడు వచ్చి, నాన్నగారు, ఎందుకు మీరు వచ్చిన డబ్బులంతా ఇలాగా అన్నదానం చేసి అందరికీ ఇచ్చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి వాళ్ళ నాన్న పిల్లవాడితో, ఇలా చేయడం వల్ల దేవుడు చాలా ప్రీతి చెందుతాడు నాయన, అందువల్ల ఇలా చేస్తున్నాము అని చెప్తాడు. అయితే దేవుడు ప్రీతి చెందడం వలన మనకేమొస్తుంది, మనకేమిస్తాడు దేవుడు అని అడుగుతాడు. అప్పుడు దేవుడు మనకేమిస్తాడో అనేది నువ్వు ఇప్పుడు చిన్న పిల్లవాడి కదా, నీకు అర్థం కాదు, నువ్వు కొంచెం పెద్దవాడివైతే అర్థమవుతుంది అని చెప్పి చేతిలో ప్రసాదం పెట్టి పంపించేస్తాడు. యాక్చువల్గా భగవంతుడు ఏమిస్తాడు అన్న విషయం అతనికి కూడా తెలీదు. చాలా రోజుల నుంచి అతనికి కూడా మనం రోజు అన్నదానం చేస్తున్నాం కదా, భగవంతుడు మనకేమిస్తాడు, ఏం చేస్తాడు అని ఒక సందేహం ఉంటుంది. సరే, కొడుకు అడిగినాడు, ఇలాగే ఇంకా అందరూ అడిగితే మనం ఏం చెప్పాలా అనేసి ఒకరోజు భగవంతుడి దగ్గరికి పోయి, నేను రోజు అన్నదానం చేస్తున్నాం, ఏదో శాస్త్రంలో చెప్పింది అన్నదానం చేస్తే పుణ్యం వస్తుందని, మరి ఏం పుణ్యం వస్తుంది, ఏం వస్తుంది అని భగవంతుడికి డౌట్ వచ్చి డైరెక్ట్గా భగవంతుడినే అడుగుతాడు. అప్పుడు దేవుడు ఒక గొంతు ఇలా వినిపిస్తుంది, నాయనా విష్ణు శర్మ, ఈ ప్రశ్నకు సమాధానము మీ జమీందారు గారి కుమారుడు చెప్తాడు అని చెప్పి అంతర్లీనమైపోతుంది. ఆ వాయిస్ అలా వచ్చి ఇంకా సైలెంట్ అయిపోతుంది.
అప్పుడు విష్ణు శర్మ ఆశ్చర్యపోయి, అవునా దేవుడు మాటలే వినిపించినాయి అని చెప్పి జమీందారు గారి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వెళ్ళి జమీందారు కొడుకుని అడగాలని బయలుదేరి వెళ్తాడు. అతను వెళ్ళేటప్పుడు దారి మధ్యలో ఉండగా ఒక పెద్ద భారీ వర్షం, గాలి ఉరుములు మెరుపులతోటి పెద్ద వర్షం పడుతుంది. బాగా తడిచిపోయి ముద్ద ముద్దగా అయిపోయి గడగడగడ వణుకుతూ బిక్కు బిక్కుమని చూస్తూ ఉంటే దూరంలో ఒక రోడ్డు పక్కన ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. సరే తలదాచుకుందామని అక్కడికి వెళ్తాడు. అక్కడ ఒక నిండు ముసలావిడ వచ్చి రానాయన కూర్చో అని చెప్పి పలకరిస్తుంది. ఆశ్చర్యపోయి ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి ముసలావిడ ఒక్కటే ఇలా ఉంది, ఎవరో ఉంటారబ్బా ఈమె అని అతనికి ఆశ్చర్యం వేసి అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆమె చెప్తుంది, నేను ఒక యాచకురాలునైనా అంటే భిక్షమెత్తేదాన్ని, నా అనుకున్న వాళ్ళందరినీ భగవంతుడు తీసుకెళ్ళిపోయాడు, చావు కోసం ఎదురు చూస్తూ ఏదో ఉండబట్టలేక ఇలా జీవిస్తున్నాను అని చెప్తుంది. చెప్పడమే కాకుండా వానికి చలికి గడగడ వణుకుతున్నాడంటే లోపల తనకున్న దాంట్లో ఏదో ఒక చిన్న కంబలి తీసుకొచ్చి ఇచ్చి, టవల్ తీసుకొచ్చి తుడుచుకోమని చెప్పి అంతా ఒక తల్లిలాగా ఇస్తుంది. సరే అని తుడుచుకుంటాడు. వాడిగా బాగా నడిచి వచ్చి ఉంటాడు కదా, ఫుల్గా ఆకలి అవుతూ ఉంటుంది, పైగా వాన, కడుపులో ఎలుకలు పలికిస్తుంటాయి, అంత భీకరమైన ఆకలిగా ఉంటాడు. అప్పుడు ఆ యవ్వ గమనించి ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళి నూకలతోటి, ఇంట్లో ఉన్న నూకలతోటి ఒక గంజి కాచి వానికి ఇస్తుంది, గంజి తాగమని. బాగా ఆకలి మీదలో ఉంటాడు. ఈమె చూస్తే భిక్షగత్తె తాగాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి లాభం లేదని కడుపులో ఆకలి ఎక్కువ అయిపోతుంది. ఇంకా కొంచెం సేపు తటపటాయించినా ఒక 4 గ్లాసులు టకటకా తాగేస్తాడు గంజి. తాగేసి అప్పుడు అడుగుతాడు, అమ్మా నువ్వు తిన్నావా అని. దానికి ఆమె నవ్వుతూ, అబ్బా ఇప్పుడు అడిగారా అనుకొని ఎంత ఆకలితో ఉన్నాడో బిడ్డ అనుకొని, అప్పుడు లేదు నాయనా నేను ఇందాకే తిన్నాను అని చెప్తుంది. అప్పుడు అవ్వా నువ్వేమీ దిగులు పడబాకు, ఈ రోజుటి నుంచి నీకు నేను బిడ్డలాగా తోడుగా ఉంటాను, నిన్ను రేపే మా ఇంటికి తీసుకెళ్ళి నిన్ను అంతా నేను చూసుకుంటాను అంటే సరే అని చెప్పి ఆ రాత్రికి వాన ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడే పడుకుంటారు. తెల్లారితో లేస్తాడు.
లేయగానే ఉదయాన్నే లేస్తాడు. లేయగానే దేవుడికి దండం పెట్టుకొని ఇంక సరే ఆమెను లేపి ఆమెను తీసుకెళ్దాము అనుకొని ఆమెను లేపుతాడు. లేపితే ఆమె లేదు. ఎంతసేపు తట్టినా ఆమె లేదు. ఏదోగా ఉంది, ఏమి పలకలేదు అని చెప్పేసి పోయి అదలా బదలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక డాక్టర్ని పిలుచుకొని వస్తాడు. డాక్టర్ చూసి ఈమె ఎప్పుడో చనిపోయింది అని చెప్తాడు. అయ్యో పాపం అని ఒక నిట్టూర్పు నిట్టూర్చి ఆమెకి అంత్యక్రియలన్నీ చేసేసి చేసేది ఏం లేక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి ఆ పక్క రోజు మళ్ళీ జమీందారు గారి ఇంటికి అనేసి బయలుదేరుతాడు. బయలుదేరితే అక్కడ ఇంకొక ఆసక్తికరమైన సంఘటన తెలుస్తుంది. ఏంటంటే జమీందారుకి ఇప్పుడు వరకు పిల్లలే లేరు, జస్ట్ నిన్ననే ఒక బిడ్డ పుట్టాడు అని తెలుస్తుంది. అప్పుడు ఈయన ఆశ్చర్యపోతాడు. అరే దేవుళ్ళో శివుడేమో ఇలా చెప్పినాడు, నీ ప్రశ్నకు సమాధానంగా జమీందారు కొడుకు చెప్తాడు అని. ఇక్కడ చూస్తే పిల్లవాడు నిన్ననే పుట్టినాడు, నిన్న పుట్టినవాడు ఏం మాట్లాడతాడు అని అనుకుంటూ ఆ క్యూలో నిల్చుకొని అట్లే వెళ్తూ వెళ్తూ అలా అనుకుంటూ పోతాడు. ఆ బిడ్డ దగ్గరికి వచ్చే కొద్దికే ఆ బిడ్డ మొహం చూస్తుంగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంట్రా అనేసి. ఏంటంటే ఆ బిడ్డ ముఖంలో నిన్న రాత్రి ఈయనకి గంజ ఇచ్చిన పెద్దావిడ కనిపిస్తుంది. కనిపిస్తే అదేంద్రబ్బా నిన్న చనిపోయిందామె ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటే వీనికి మాత్రమే వినపడేటట్టు ఒక వాయిస్ వస్తుంది. చూడు నాయనా, నీలాంటి పుణ్యాత్ములకి ఒక్క పూట నేను గంజి అన్నం వడ్డించిన దానికే భగవంతుడు నాకు 1000 మందికి అనునిత్యం అన్నదానం చేయగలిగిన శక్తి కలిగిన ఇంట్లో నన్ను పుట్టించినాడు. ఇక నువ్వు ప్రతిరోజు నిత్యాన్నదానం చేస్తే నువ్వు ఖచ్చితంగా భగవంతుడిలో ఐక్యమైపోతావు. నీకు మరు జన్మ అంటూ లేదు. నీ జన్మకు సార్థకత ఏర్పడుతుంది. అది నీకు దేవుడిచ్చే ఫలితము అని చెప్పేస్తుంది. అది వీనికి మాత్రం అప్పుడు అర్థమవుతుంది, ఓహో మనం చేసే అన్నదానము వలన దేవుడు మనకు ఇలాంటి పుణ్యఫలం ఇస్తున్నాడా అంటే, ఒక్కరోజు మనకు అన్నం పెట్టిన దానికి ఆమెకి 1000 మందికి అన్నం పెట్టగలిగిన స్తోమత కలిగిన ఇంట్లో ఆమెను పుట్టించాడు. సో నేను నిత్యం అన్నం దానం చేస్తున్నాను కాబట్టి నాకు అనంతమైన పుణ్య సంపద వచ్చి భగవంతుడిలో ఐక్యమవుతాను అని సంతోషపడతాడు.
ఇక్కడ పిల్లలు తెలుసుకోవాల్సిన నీతి ఏమంటే, మనం చేసే దానము ఫలితం ఆశించకుండా మనం చేసే ప్రతి పని, ఇతరులకి ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, ప్రతి పని భగవంతుడు చూసి సంతోషపడి దానికి రెట్టింపు ప్రతిఫలం అనేది మనకు ఇస్తాడు. ఇదే ఈ కథలో నీతి. ఓకే, అర్థమైంది కదా అండి? ఓకే, సెలవు, శుభం.